నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు అంశం నాయకుల సిఫార్సులు, అధికారుల మితిమీరిన అలసత్వం, మునిగిపోతున్న నగరం, ఇబ్బందుల్లో ప్రజలు. ఇదేంటి అనుకుంటున్నారా? మీ నమ్మకమైన VSB TV ఎప్పుడూ కూడా వితౌట్ ప్రూఫ్ ఏది మాట్లాడదు. ఈరోజు ఉదయం నుండి కురుస్తున్న జోరువానకు ప్రతి చోట కూడా నగరంలో ఏ మూల చూసినా సరే ఏమున్నది గర్వకారణం మునిగిపోయిన రోడ్లు. దీనికి కారణం ఏంటి? డ్రైనేజీ దాటు ముందుకొచ్చిన ఆక్రమణలు. దాన్ని చోద్యం చూస్తూ ఎవరో నాయకుడు చెప్పారని పోతే ప్రజలే పోతారు కదా అని ఊరుకుంటున్న సిటీ ప్లానింగ్ విభాగం, టౌన్ ప్లానింగ్ అధికారులు ఖచ్చితంగా ఇదే అంటున్నారు ప్రజలు. అప్పుడేమైపోయింది? ఇప్పుడే వర్షాలు మొదలయ్యాయి. రానున్న రోజుల్లో మరింత క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొనే సమయం చాలా ఉంది. ఏం జరుగుతుందో వేచి చూడాలి. ఎవరు గెలుస్తారు? అధికారుల అలసత్వం గెలుస్తుందా, ప్రజలు గెలుస్తారా? వేచి చూడాలి అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.